ఇక రేవంత్ రెడ్డి సారు ఢిల్లీలో ఇక మంత్రివర్గ మార్పులు, కీలక పదవులలో చేర్పులు అనేటి వాటి గురించి మల్లగుల్లాలు పడకుండా పెద్ద పెద్ద తలకాయలతోని డిస్కషన్ చేస్తున్నాడు కదా. ఇక ఇదే ముచ్చట్లల్లా ఉన్నట్టుండి కేసీఆర్ సార్ మీద మస్తు గరానికి వచ్చిండు. కేసీఆర్ సార్కు congress లో ఎంట్రీ లేదు, నేను బతికున్నంత కాలం కేసీఆర్ను రాజకీయంలోనే కాదు మనకు ప్రధాన శత్రువు కేసీఆరే కాబట్టి ఆయనకు ఎంట్రీ ఇచ్చే సమస్యనే లేదు, అసలు ఆయనకు congress లో ఎంట్రీనే లేదని చెప్పి కరాఖండిగా మత్తు గరం అవ్వకుండా వామ్మో కేసీఆర్ సార్కు లెఫ్ట్ అండ్ రైట్ ఇయ్యబట్టిండు. మరి అంతగానం కేసీఆర్ సార్ మీద రేవంత్ సార్ ఎందుకు గరమైందనే డౌట్ అని మనం కొట్టింది కదా మీకు, నాకు కూడా గట్టినే కొట్టింది. చూద్దాం పాండి అర్థ వచ్చింది.
ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఢిల్లీలో మీడియాతోని నిర్వహణ చేసినటువంటి శిక్షట్ల మాట్లాడుకుంటా సంచలన కామెంట్లు చేసిండు. అయ్యా, నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం మాజీ సీఎం కేసీఆర్ ఫ్యామిలీ congress లో అడుగు పెట్టదు, congress పార్టీతోని ఎటువంటి వాళ్లకు సంబంధాలు ఉండవు, అసలు congress పార్టీలో దూరే ఛాన్సే లేదని చెప్పి క్లియర్ కట్ గా చెప్పిండు. రాష్ట్రానికి ఆ కుటుంబమే ప్రధాన శత్రువు అని చెప్పి మస్తు విమర్శన చేసిండయ్యా. ఇక రీసెంట్ గా మంత్రివర్గ విస్తరణ శాఖల కేటాయింపుల ముచ్చట్లలో రియాక్ట్ అయినటువంటి సీఎం రేవంత్ సారు ఢిల్లీలో ఈ అంశం మీద ఎటువంటి చర్చ జరగలేదని, నేను హైదరాబాద్ కు వచ్చిన తర్వాతనే మంత్రులతోని రియాక్ట్ అయ్యి చాలా విషయాలను సేకరణ చేసి అన్ని రకాలుగా శాఖలలో మార్పులు తెత్తనని చెప్పి congress అధిష్టానం సిర్పు కర్ణాటక కులగణన అంశం మీద మాత్రమే చర్చలు జరిపిందని చెప్పి చెప్పుకుంటా వచ్చిండు రేవంత్ రెడ్డి సారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు మీద తొందరలో మీడియా సమావేశం ఏర్పాటు చేస్తానని, వచ్చే రెండు రోజులలో ఈ సమావేశం నిర్వహణ చేసి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్లను పబ్లిక్ ముందర పెడతానని చెప్పి హామీ ఇచ్చిండు. పబ్లిక్ సొమ్ముతోనైనటువంటి ఈ భారీ అవినీతి ప్రాజెక్టు వెనుకున్న వాస్తవాలను పబ్లిక్ కు చెప్పాల్సిన అవసరం నా మీద ఉన్నది, అది నా బాధ్యత. తెలంగాణకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రయోజనాలకు అడ్డుగా నిలుస్తున్న వ్యక్తి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డేనని చెప్పి మస్తు గరాన్ని కాచుకుంటా గట్టి మాటలే మాట్లాడిండు రేవంత్ రెడ్డి సారు. రాష్ట్రానికి అనేక ప్రాజెక్టుల ముచ్చట్లల్లో నిధుల కోసం ప్రయత్నాలు చేయాల్సిన ఆయన ఏ ఒక్క ప్రాజెక్టుకు కూడా నిధులు సాధించలేకపోవడు సిగ్గుచేటని విమర్శన కూడా చేసిండు. ఈ బీజేపీ లీడర్లు రాష్ట్ర ప్రజల కోసం కాకుండా రాజకీయ ప్రయోజనాల కోసమే పని చేస్తున్నారని చెప్పి గరం మీద గరం అయ్యిండయ్యా రేవంత్ రెడ్డి సారు బీజేపీ లీడర్ల మీద. అధికార దుర్వినియోగం, అవినీతికి చోటు ఉండదని చెప్పి కేసీఆర్ హయాంలో దాదాపు ప్రాజెక్టులన్నీ లాభం కంటే నష్టాన్నే కలిగించినాయని చెప్పి వాటి మీద సమగ్ర విచారణ జరిపి తప్పుడు దారుల్లో నడిచిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు పక్కాగా తీసుకుంటామని క్లియర్ కట్ గా చెప్పిండు. నేనుండగా కేసీఆర్ కు అసలు congress లకు జొర్రే ఛాన్స్ ఇయ్యనని చెప్పి గట్టిగానే కేసీఆర్ సార్ మీద మస్తు కౌంటర్లు ఇచ్చుకుంటా వచ్చిండు. లెఫ్ట్ అండ్ రైట్ గట్టిగానే మాటలు మాట్లాడబట్టిండు.